Hello guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒకరికి కాదు, ఇద్దరికి కాదు, ఇరవై మందికి చేసిన పొడి పొడిలాడుతూ సూపర్ టేస్టీగా వచ్చే బిర్యానీ గురించి తెలుసుకుందాం. మొదటగా మనం ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, అలాగే సరిపడినంత కొత్తిమీర, పుదీనా. ఇక్కడ ఒక సూపర్ టేస్టీ ఇంగ్రీడియంట్ అనేది ఉంది. అదేంటంటే మెంతికూర. అవునండి, మెంతాకు మనకి నార్మల్గా కట్టలుగా దొరుకుతుంది కదా, ఆ మెంతాకు సూపర్ టేస్ట్, మనకు తెలియకుండానే బిర్యానీలోకి సూపర్ టేస్ట్ ఇస్తుంది, రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. అలాగే ఇక్కడ ఒక సీక్రెట్ మసాలా ఉంది, అది విత్ కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి అండ్ ఒక లవంగం చెక్కతో వేసాము. ఇది చాలా టేస్ట్ వస్తుందండి, చికెన్కి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అలాగే మనం చెక్క, మొగ్గ, గరం మసాలా, బిర్యానీ మసాలా, ఆకు, బిర్యానీ ఆకు, టేస్టింగ్ సాల్ట్, షాజీరా, ఇలా కర్రీకి కావాల్సిన బిర్యానీ మసాలాలన్నీ ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇది చికెన్ మటన్ బిర్యానీ మసాలా అనేది మనకి షాప్స్లో దొరుకుతుంది. తర్వాత బియ్యాన్ని చక్కగా కడిగి అందులో నీళ్లు పోసుకొని, ఎసరు ఇక్కడ ఎంతైనా పర్లేదండి, మనం తర్వాత వంపేసుకుంటాము. అందులో బిర్యానీ మసాలాలు, షాజీరా వేసేసి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేసి, అలాగే కొత్తిమీర, పుదీనా అన్నీ కలిపి మనం దీన్ని పొయ్యి మీదకి ఎక్కిస్తాం. ప్యారలల్గానే చికెన్తో పాటు ఒకవైపు బియ్యం కూడా ఉడుకుతూ ఉంటుంది. ఆయిల్ వేడెక్కాక అందులో మనం ఆనియన్స్ వేసుకొని బాగా వేపుకోవాలి. ఇక్కడ మనం అనేది బ్రౌన్ ఆనియన్స్ యూస్ చేయట్లేదండి, డైరెక్ట్గా మనం కుక్ చేస్తున్నాము. సో గోల్డెన్ షేడ్ వచ్చాక ఆనియన్స్ అనేవి అందులో మనం పక్కన పెట్టుకున్న మసాలాలు వేసేసి బాగా కలుపుకుందాము. పచ్చివాసన పోయే వరకు చక్కగా వేపి ముందుగా మనం రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేపాలి. ఇప్పుడు అందులోకి మెంతికూర, కొత్తిమీర, పుదీనా వేసి బాగా వేపాల్సి ఉంటుంది. తర్వాత పచ్చిమిర్చి, టమాటా, కారం, పసుపు, ఉప్పు అన్నీ సరిపడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసి ఆ చికెన్ అనేది ఆయిల్ విడిచేంత వరకు చక్కగా వేపుకున్న తర్వాత అందులో ఒక ప్యాకెట్ పెరుగు వేసి చక్కగా కలుపుకోవాలి. ఈ ప్యాకెట్ పెరుగు అనేది మనకి చికెన్కి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. సో ప్యారలల్గా రైస్ ఉడికించాం కదా, చూడండి రైస్ ఇలా సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక నీరు వంపేసేద్దాము. ఒకవైపు చికెన్ కూడా ఉడికిన తర్వాత అందులో ఒక లెమన్ నిమ్మదబ్బ అనేది పిండేసేసి ఇలా వంపిన రైస్లో కొంత పక్కన పెట్టేసేసి కింద రైస్ని మనం లెవెల్ చేయాలి. ఇందులో ఉడికిన చికెన్ అంతా మొత్తం అండి లేయర్గా వేసేద్దాం, వాటర్ ఉన్నా సరే, ఎందుకంటే మన రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది కాబట్టి మనకి సరిపోతుంది. సో మిగిలిన రైస్ పైన వేసి ఇలా కొత్తిమీర, పుదీనాతో అండ్ ఫుడ్ కలర్స్ మీరు వాడితే వేసేసేసి ఇలా పైన ఏదైనా బరువుగా దమ్ పెట్టేసేసి ఒక ట్వంటీ మినిట్స్ వదిలేస్తే ఆ సూపర్ టేస్టీ బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ రెడీ అవుతుంది.